చెప్పేసి నేను నా పేరు రాసుకొని చెప్పండి. ఆయన డయాబెటిక్ పేషెంట్ అండి, 70 ఏళ్ళు, 1 o'clock అండి, భోజనం చేయాలి, వెళ్ళాలి. ఆయన వచ్చిన పని అయిపోయింది, వెళ్తాను సార్ అని చెప్పండి.
నా పేరు బి రమేష్ బాబు, ఒంగోలు ఏసీబీ సిఐనండి. మా ఆంధ్రప్రదేశ్ ఏసీబీ డీజీ గారి ఉత్తర్వుల మేరకు మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుంది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. ఇప్పుడు రికార్డులు ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఇవన్నీ చెక్ చేస్తున్నాం, వెరిఫై చేస్తున్నాము. కింద పైనుంచి ఎవరో కిందకి ఒక 30,000 రూపాయలు విసిరేయడం జరిగింది, అవి కూడా రికవరీ చేశాము. మధ్యవర్తుల సమక్షంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటి పూర్తి సమాచారం మీకు సాయంత్రం 5 గంటలకి మొత్తం ఇస్తాం.
అదే ఇప్పుడు ఎవరి దగ్గర అమౌంట్ ఏమన్నా
ఎవరి దగ్గర అధికారుల దగ్గర
అది వెరిఫై చేస్తున్నాం, చెక్ చేస్తున్నాం. ఇంకా అంటే వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర డబ్బులు దొరికినాయి, అవి వాళ్ళు అకౌంట్లో మెన్షన్ చేశారా లేదా అవన్నీ చూస్తున్నాం.
అంటే కొంతమంది సబ్ రిజిస్టర్లు కూడా లంచాలు తీసుకుంటున్నారని చెప్పి ప్రజలు అంటున్నారు.
అది ఎవరిచ్చినా కంప్లైంట్ ఇచ్చినా ఇప్పుడే తీసుకొని కేసు కడతాం వాళ్ళ మీద. ఇప్పుడు ఇక్కడే ఓపెన్గానే అడిగాం వాళ్ళని, ఎవరు ముందుకు రాలేదు.
ఇప్పుడు ఎట్లా?
ఎవరిచ్చినా ఇప్పుడు ఎవరిచ్చినా కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ మీద కేసు కడతాం, రిజిస్టర్ చేస్తాం.
ఇప్పుడు ఎవరన్నా ఫిర్యాదు ఇస్తేనా లేకపోతే అధికారులు?
ఇది సర్ప్రైజ్ చెక్ స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది, రాష్ట్రం మొత్తం జరుగుతుంది.
ఎట్లా?